హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to KD Official Telugu victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో ఒక రెండు విషయాల గురించి మాట్లాడుకుందాం. ఒకటి, మన Julie మేడం గారు తన ఫేస్బుక్ అకౌంట్లో ఒక పోస్ట్ చేయడం జరిగింది నిన్న. అదేవిధంగా మళ్ళీ మన వాట్సాప్ గ్రూపుల్లో ఒక న్యూస్ వైరల్ కావడం జరుగుతుంది, నేను కూడా చూడడం జరిగింది. ఏంటంటే మన ఆన్పాసివ్ వ్యాలెట్లో ఒక సింబల్ యాడ్ అయింది, దాని గురించి హల్చల్ జరుగుతుంది. దాని గురించి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను కొంచెం బయట ఉన్నానని రికార్డ్ చేసేటప్పుడు కొంచెం నాయిస్ ఉంటుంది, ఈ పిచ్చుకల సౌండ్ కానీ కొంచెం నాయిస్ ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. ఓకే, ఇక మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా 10-15 మందికి షేర్ అవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. ముందుగా Julie మేడం తన ఫేస్బుక్ అకౌంట్లో ఒక పోస్ట్ చేయడం జరిగింది. అందులో ఏముందంటే చిన్న రెండు వర్డే ఏంటంటే, if you win your morning you win your life, #wow. Just ఇదే అండి తను పోస్ట్ చేసింది. అసలు దీని అర్థం ఏంటంటే, మీరు మీ ఉదయాన్ని గెలిస్తే మీరు మీ లైఫ్ని గెలిచినట్టే, దాని అర్థం అండి. మనం దీన్ని పూర్తిగా అర్థం చేసుకుంటే అండి, ఏంటంటే మీ రోజుని సానుకూలంగా మరియు క్రమశిక్షణతో మీరు ప్రారంభిస్తే ఆ రోజంతా మరియు అలాగే మీ జీవితం కూడా విజయవంతంగా సాగుతుంది అని అర్థం అండి. ఇదండి మన Julie మేడం గారు పెట్టిన పోస్ట్కు అర్థం. అలాగే మన ఆన్పాసివ్ వ్యాలెట్లో కూడా ఒక వ్యాలెట్ సింబల్ అనేది యాడ్ అయింది. ఎట్లా అంటే మీరు ఇక్కడ చూస్తారు చూడండి, ఇక్కడ ఫస్ట్ నెంబర్గా ఉన్నదేమో మన ఫోన్ నిలువుగా అన్నప్పుడు 16:9 ఈ రేషియోలో ఉన్నప్పుడు మన వ్యాలెట్ ఇలా అవుపిస్తుంది. దాన్ని స్క్రోల్ చేసి రొటేట్ చేస్తే ఇక్కడ మనం 9:16 రూపంలో చూసినప్పుడు ఇక్కడ మన వ్యాలెట్ పక్కనే సింబల్ అవుపిస్తుంది చూడండి. ఇక్కడ నేను రౌండ్ చేసిన చూడు, ఈ సింబల్ అవుపిస్తుంది. దీన్ని చూసుకొని మనోళ్ళు ఇది కొత్తగా యాడ్ అయింది, మనకు శుభ పరిణామాలు, మనకు డబ్బులు వస్తున్నాయి, లక్షలు డాలర్లు పడుతున్నాయి అని మళ్ళీ కొత్తగా వైరల్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు దాంతో ఉపయోగం ఏంటండి, ఒకటండి, దీన్ని డెస్క్టాప్లో అంటే సిస్టమ్ ఉన్న వాళ్ళందరికీ ఇలానే అవుపిస్తుంది. మనకు సిస్టమ్ లేదు, ఫోన్లో చూస్తున్నాం కాబట్టి మనకు సింబల్ అవుపించట్లేదు, రొటేట్ చేస్తే సింబల్ అవుపిస్తుంది, అంతే తేడా. అది సింబల్ వచ్చినంత మాత్రం డాలర్లలో పడుతున్నాయి అని కాదు అర్థం. ఈ చిన్నది కూడా పట్టుకొని మళ్ళీ వైరల్ చేయడం జరుగుతుంది.
ఒకవేళ నిజంగానే వస్తే అందరు సంతోషమే కదా. మనకు నిజంగానే వస్తే ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా ఎలాగూ. దాన్ని కూడా శుభ పరిణామాలు ఏమన్నీ ఎందుకు చిన్న చిన్నవి తీసుకొచ్చి కూడా ఇంకేదో మళ్ళీ మబ్బి పెట్టడం తప్ప. అది అందరికీ అవుపిస్తుంది చాలా రోజుల నుంచి, కానీ మనం మొబైల్ చూస్తున్నాం కాబట్టి మనకు అవుపించట్లేదు. డెస్క్టాప్ సిస్టమ్లో చూస్తే వాళ్ళందరికీ అది ఎప్పటి నుంచో ఉంది అది. ఇదండి మన మళ్ళీ సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూప్లో హల్చల్ అవుతుంది. మీరు డెస్క్టాప్లో చూస్తే ఎవరికైనా అది ఎప్పటి నుంచో ఉంది. మనం రొటేట్ చేస్తేనే, మన ఫోన్ రొటేట్ చేస్తేనే సింబల్ అవుపిస్తుంది. లేదు 16:9 16:9 ఇంచ్ అదే రేషియోలో చూస్తున్నామంటే అవుపించదు. ఇక దాన్ని కూడా మన పాపకు వస్తుంది కానీ మనకు ఈ ఓ న్యూస్ 20లో పార్ట్ 2 రాలేదు, పార్ట్ 3 రాలేదు. ఇవన్నీ క్లియర్ అయిన తర్వాత అసలు మనం ఏం జరగబోతుంది, ఆన్పాసివ్ నుంచి మనం పెట్టిన రీఫండ్ వస్తుందా, కమిషన్స్ ఎక్స్ట్రా ఏమైనా ఇస్తారా, అసలు ఇవ్వరా అని తెలియాలి కదా. తెలిసిన తర్వాత సింబల్ అని చూసి ఖుషి కావచ్చు. ఎందుకంటే ఇవన్నీ అయిపోయిన తర్వాత యాష్ముఫర్ గారు డబ్బులు వస్తున్నాయని చెప్పారు కదా, అది ఇదే కావచ్చు శుభ పరిణామం అనుకోవచ్చు కదా. ఇట్లా ప్రతిదానికి జనాలని ఇబ్బంది పెట్టకండి, చిన్న చిన్న విషయాలకు ఖుషి చేయకుండా ఆ తర్వాత డిసప్పాయింట్ చేయకండి, ఓకేనా? మంచి విషయం వచ్చినప్పుడు అందరూ ఖుషి అవుతారు. ఈ చిన్న చిన్న వీటికి కూడా అందరూ టెన్షన్ పడొద్దు, సంతోషించకూడదు, సంతోషించొద్దు. ఎందుకంటే ఇప్పుడు రేపు ఏదో జరగబోతుందని చెప్పి మనం ఈరోజు హ్యాపీగా ఫీల్ అయినా ఉంటాం, ఆ రేపు రాకపోతే మళ్ళీ డిసప్పాయింట్ ఎక్కువ అయిపోతుంది. సరే, ఇదండి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జరుగుతున్న విషయాలు. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.